విద్యానిధికి మహబూబ్ నగర్ జిల్లా పోలీసులు బాసటగా నిలిచారు. శుక్రవారం జిల్లా S P Shrimati D Janaki senior police అధికారులతో కలిసి మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి సమక్షంలో జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయికి మూడు లక్షల రూపాయల చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సంకల్పం మంచిదైతే ఒక చిన్న ఆలోచన కూడా మంచి ఫలితాన్నిస్తుందన్నారు. ఈ సంవత్సరం జనవరిలో మహబూబ్ నగర్ విద్యానిధి ఏర్పాటు చేసుకోవడం జరిగిందని, మంచి ప్రయత్నం చేస్తున్నారని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ప్రశంసలు వస్తున్నాయన్నారు. అంతేకాదు ప్రజలు, ఉద్యోగాలు, ఉపాధ్యాయులు, వ్యాపారవేత్తలు తమ వంతుగా విద్యానిధికి అండగా నిలుస్తూ విరాళాలు అందజేస్తున్నారని వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నారని చెప్పారు. రానున్న నాలుగు సంవత్సరాల్లో పది కోట్ల రూపాయల విద్యానిధి కోసం నిధులను సేకరించాలని లక్ష్యం పెట్టుకున్నట్లు ఆయన చెప్పారు. ఈ విద్యానిధికి వచ్చే ప్రతి పైసా ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల కోసం ఖర్చు చేస్తామని ఆయన స్పష్టం చేశారు. ప్రభుత్వ పాఠశాలలో ఆల్రౌండ్ డెవలప్మెంట్ చేస్తామని ఆయన స్పష్టం చేశారు.
మొత్తం విద్యా వ్యవస్థను సరైన దిశలో పెట్టడం కోసం మనవంతు కర్తవ్యంగా మహబూబ్ నగర్ పట్టణం మరియు నియోజకవర్గంలో విద్యానిధి ద్వారా కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటామని చెప్పి ప్రకటన జరిగింది. ఆ ప్రకటించిన తర్వాత ఎంతోమంది ముందుకు వచ్చి మంచి ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు, మీకు అండగా ఉంటామని చెప్పి చాలామంది ఆ విద్యానిధికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. టీచర్లు అందిస్తూ ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులు అందిస్తూ ఉన్నారు, పారిశ్రామికవేత్తలు అందిస్తూ ఉన్నారు. ఇట్లా అనేక రకాలుగా ఆ విద్యానిధిని బలోపేతం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు ముఖ్యంగా ఎంతో సంతోషకరమైన విషయం, మన జిల్లా ఎస్పీ గారు కూడా వాళ్ళ సబార్డినేట్స్ అందరితోటి కలిసి, అంటే డిఎస్పీ గారు, ఇక్కడ ఉన్న సిఐ గారు, ఎస్ఐ గారు అందరితోటి కలిసి కూర్చొని ఒక మూడు లక్షల రూపాయలు ఆ జిల్లా పోలీస్ తరఫున ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ గారికి మా చెక్ డీడీ అందజేయడం జరిగింది. ఇది ఒక చాలా శుభ పరిణామం. అంటే మనం చేస్తున్న ఈ ప్రయత్నానికి జిల్లా యంత్రాంగం మొత్తం కూడా కదిలి వచ్చి దీని వెనక మేము ఉన్నాము అని చెప్పి ఒక భరోసా ఇస్తా ఉంది. నేను ఈ సందర్భంగా మహబూబ్నగర్ పట్టణంలో ఉన్న వర్తకులకు కావచ్చు, పెద్ద మనుషులకు కావచ్చు, విద్యా ప్రేమికులకు కావచ్చు, సామాజిక కార్యకర్తలకు కావచ్చు, లేదా మిగతా మిగతా ప్రభుత్వ ఉద్యోగులకు కావచ్చు, వాళ్ళందరికీ కూడా నేను ఒకటే విన్నపం చేస్తూ ఉన్నా. మీరందరూ కూడా విద్యానిధిని బలోపేతం చేయండి. ఆ విద్యానిధికి మీరు కూడా మీకు తోచినంతగా ఆ విద్యానిధికి సహాయం చేయండి. ఇది కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఉన్న నిధి. ప్రతి ఒక్క పైసా కూడా మన పిల్లల భవిష్యత్తు కోసం ఉపయోగపడుతుంది. వాళ్ళ పాఠశాలలను మెరుగుపరచుకోవడానికి, వాళ్ళకు మరుగుదొడ్లు కట్టియడానికి, వాళ్ళకు స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ ఇవ్వడానికి, వాళ్ళకు త తరగతి గదుల్లో బెంచీలను ప్రొవైడ్ చేయడానికి, మొత్తానికి మన పిల్లల్లో ఒక ఆల్రౌండ్ డెవలప్మెంట్ తీసుకురావడానికి ఒక వినూత్నంగా చేస్తున్న కార్యక్రమం. మహబూబ్ నగర్లో ప్రతి ఒక్కరు కూడా ఈ విద్యానిధికి తమ వంతు బాధ్యతగా సహాయం చేయాల్సిందిగా మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.